గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఖడ్గమాల ఒకసారి అనుకోండి అందరూ.
పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే ఈశ్వరశ్రియాయుషం. తల్లిదండ్రుల్ని ఎలా, ఎన్నో విలువలు ఉన్నాయి, ఎన్నో విలువల్లో తల్లిదండ్రులని ఎలా ప్రేమించాలి, ఎలా గౌరవించాలి అన్న అంశం చాలా స్పష్టంగా మనం చూపించడం జరుగుతుంది. మేము బెంగళూరులో ఉన్నప్పుడు మనకి సార్ మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే అప్పుడు మేము హైదరాబాద్ వెళ్ళాలి, విజయనగరం వెళ్ళాలి, కుదురుతుందో కుదరదో అని అనుకున్నాను. అయితే వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వారు ఇలా కార్యక్రమం చేస్తున్నారు అన్న వెంటనే మాకు అనిపించింది ఏంటంటే, ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాల్లో వేసేసి డబ్బులు కట్టేసి, లేకపోతే మేము సంపాదన సంపాదించాం కదా, మీకు మాకు సంబంధం లేదని అనుకుంటున్న ఈ రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇలాంటి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు అని తెలిసినప్పుడు, రామాయణం గురించి తెలిసిన తర్వాత రామాయణం గురించి మాట్లాడుతున్న మాకు ఇదొక అవకాశంగా లభించింది. ఇలాంటి కార్యక్రమంలో మేము భాగస్వాములు కాకపోతే రామాయణం గురించి మాట్లాడడానికి మాకు ఎటువంటి అర్హత ఉంటుంది అని అనిపించింది. అందుకే వారు పిలిచిన వెంటనే మా భాగ్యంగా భావించి దీప్తి గారు మేము ఇక్కడికి రావడం జరిగింది. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలండి. తవాస్మి సార్ మనకు చెప్తూ తవాస్మి పుస్తకము వెంకయ్య నాయుడు గారు ఆవిష్కరించారు ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు అని చెప్పారు. ఇది నవంబర్ 6, 2020వ సంవత్సరంలో ఈ పుస్తకం ఆవిష్కరించబడిందండి. తవాస్మి అని అంటే నేను నీకే చెందిన వాడను, తవ అస్మి నేను నీకే చెందిన దానను అని అర్థం. ఇది ఎక్కడుంది అని అంటే శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో విభీషణుడు రామచంద్రుడి దగ్గరికి వచ్చి, మా అన్నయ్య నన్ను గెంటేశాడు, నేను నీకు శరణాగతి చేస్తున్నాను అని అంటున్నప్పుడు, నేను నీకే చెందినవాడను అని అన్నప్పుడు రామచంద్రుడిని వానరులు, సుగ్రీవులు వీళ్ళందరూ శత్రువులు అంగీకరిస్తారు ఎవరన్నా? మన గురించి చెడుగా మాట్లాడే శత్రువు మన ఇంటి ముందుకు వస్తే అంగీకరిస్తాము. సో అంగీకరించడం కరెక్ట్ కాదు, అడవిలో యుద్ధం జరుగుతుంది కాబట్టి అంగీకరించాల్సిన అవసరం లేదని చెప్పారు. అప్పుడు రామచంద్రుడు సకృదేవ ప్రపన్నాయ తవాస్మి ఇతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్ వ్రతం మమ. ఎవరైనా ఒక్కసారి, ఎన్నిసార్లు? సకృత్ ఏవా, ఒక్కసారి ప్రపన్నాయ నన్ను ఆశ్రయించి, తవాస్మి నేను నీ వాడను రామచంద్ర అని అంటే వారిని కాపాడే బాధ్యత దదామి ఏతత్ వ్రతం మమ, ఇది నా పని అని చెప్పలేదు ఆయన. పని అంటే ఏంటి? డబ్బులు ఇస్తారు, తీసుకుంటాం, పని చేస్తాం, పంపించేస్తాం. కానీ రాముడు ఏమంటున్నాడు? వారిని రక్షించటం నా వ్రతము. వ్రతం అంటే ఏంటండి? వ్రతానికి పనికి తేడా ఏంటి? వ్రతానికి పనికి తేడా ఏంటి? పని అంటే డబ్బులు తీసుకొని చేస్తాం, దాంట్లో చిత్తశుద్ధి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వ్రతం అంటే నియమము, నిష్ఠ, మడి, తడి, తర్వాత ఆరాధన, పూజ. అంటే ఆ వ్రతానికి మనం కట్టుబడి ఉండాలి అన్న ఒక తదేక దృష్టితో దాని మీద పనిచేస్తాం. సో రామచంద్రుడు ఇక్కడ అటువంటి వ్యక్తిని కాపాడడం తన పని అన్నాడా, వ్రతం అన్నాడా? వ్రతము అని అన్నాడు. సో కాబట్టి రామచంద్రుణ్ణి ఆశ్రయిస్తే ఆయన రక్షణ తప్పకుండా పొందొచ్చు అని చెప్పే శ్లోకం. దీన్నే చరమ శ్లోకం అని అంటారు. చరమ శ్లోకం అంటే అల్టిమేట్, ఇంతకు మించిన శ్లోకం లేదు రామాయణంలో అని చెప్పటం. అయితే ఆ శ్లోకానికంతా మూలమేంటి? తవాస్మి. సో ఆ పదాన్ని మా పుస్తకానికి పెట్టడం జరిగింది. మా పుస్తకం ఏంటి అని అంటే, ఇప్పుడు సమాజంలో చాలా రామాయణాలు ఉన్నాయి. వాల్మీకి రామాయణం, ఆధ్యాత్మ రామాయణం, తర్వాత రంగనాథ రామాయణం, మొల్ల రామాయణం, ఇలా అనేక రామాయణాలు ప్రచారంలో ఉన్నాయి. ఒక్కొక్క రామాయణంలో అన్ని అంశాలు ఒకేలా ఉన్నా కొన్ని కొన్ని విషయాలు విరుద్ధంగా ఉంటాయన్నమాట. అప్పుడు ఏమైపోతుందంటే, రాముడు దేవుడా, మనిషా, ఇంకొకట ఇంకొకట, ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి మనకి. అయితే ఏది ఆధారం, ఏది మూలం? ఇప్పుడు నా తండ్రి ఎవరు అని చెప్పడానికి ఎవరు ఆధారం? ఎవరో అమెరికాలో నుంచి వచ్చేసి నేను తెలియని వాడిని, నా ఊరు తెలియని వాడిని, నా ఫ్యామిలీ తెలియని వాడు వచ్చేసి మీ నాన్నగారు ఈయన కాదురా బాబు ఇంకొక ఆయన అని చెప్తే మనం నమ్ముతామా? అలానే వాల్మీకి రామాయణానికి ఆధారం వాల్మీకి రామాయణం. ఎందుకు వాల్మీకి రామాయణం ఆధారం అని అంటే, వాల్మీకి రామాయణాన్ని రచించిన తర్వాత లవకుశలు ఇలాంటి సభలో పాడారు. ఆ సభ అయోధ్యలో ఉంది. అది రాముడు విన్నాడు. విని అబ్బా ఇది నా కథే అని సంతకం పెట్టాడు. సో ఎవరి చేత అప్రూవ్ చేయబడింది వాల్మీకి రామాయణం? మిగతా రామాయణాలను రాముడు అప్రూవ్ చేయలేదు. మిగతా రామాయణాలు వారి వారి అనుభూతులను బట్టి, అనుభవాలను బట్టి, భక్తిని బట్టి, శ్రద్ధని బట్టి వారు వారు రాసుకున్నారు, తప్పులేదు దాంట్లో. కానీ వాల్మీకి రామాయణమే రామాయణం అన్నది చరిత్ర అని మనకు పరిచయం చేసేది వాల్మీకి రామాయణమే అని మనకి. ఇలాంటి వాల్మీకి రామాయణానికి వాల్మీకి పెట్టిన పేరు ఆయన రామాయణం వాల్మీకి రామాయణం అని పేరు పెట్టుకున్నారా? ఆయన పెట్టిన పేరేంటి? సీతాయా చరితం మహత్, సీతమ్మ యొక్క గొప్ప చరిత్ర అని పెట్టుకున్నారనమాట. సో ఇలాంటి రామాయణాన్ని మన పిల్లలను, మన భావి తరాలకి ఆచరణాత్మకంగా, అంటే 10 మందితో కలిసి ఉండడం నేర్పించాలా లేదా? లేకపోతే మొబైల్ ఫోన్స్ వదిలేద్దామా మన పిల్లల్ని? వాళ్ళ కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా ధైర్యంగా ఉండడం నేర్పించాలా లేదా? వాళ్ళకి ఉద్వేగం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు నిగ్రహించుకునే శక్తిని కలిగించాలా లేదా? ఒక స్నేహితుడితో, భర్తతో, తల్లితో, తండ్రితో, శత్రువుతో, అందరితో ఎలా ప్రవర్తించాలో నేర్పించాల్సిన అవసరం ఉందా లేదా? వాళ్ళు వాళ్ళు చదవడం ఎలా?
అనన్యార్హ శేషత్వము, యత్వం, విశ్లేషైక దుఃఖిత్వం, సంశ్లేషైక సుఖిత్వం, తదనన్యత్వం అని ఆరు. జస్ట్ పేరు డిఫికల్ట్గా ఉండొచ్చు కానీ మీనింగ్ సింపులే. ఫస్ట్ది అనన్యార్హ శేషత్వం అంటే నేను ఆయనకే చెందినవాడను ఆర్ ఆమె ఈయనకే చెందినది, అతనికే చెందడాన్ని శేషత్వము, ఇంకెవ్వరికి చెందకుండా ఉండడాన్ని అనన్యార్హ శేషత్వము అని అంటారు. నెక్స్ట్ అనన్యార్హ శరణత్వం అంటే నాకు కష్టం వస్తే ఈయనే తీర్చగలడు, కష్టం రాకుండా చూసి.
అందుకని ఆ తల్లిని ఆవుతో కంపేర్ చేసి, బిడ్డని దూడతో కంపేర్ చేసి దాని పేరు ఏం పెట్టారు? వాత్సల్యం అని. వాళ్ళకు వాళ్ళు సమస్యలను పరిష్కరించుకోలేని రోజు నింపాలి అని అంటే వాళ్ళని స్వతంత్రులుగా తయారు చేయాలి. మర్యాద అంటే గౌరవించడం తెలుగు. మరి ఇక్కడ మర్యాద పురుషోత్తము, సంస్కృతం మర్యాద పురుషోత్తము కదా. మరి సంస్కృతంలో మర్యాద అంటే ఏంటి? మర్యాద అంటే హద్దు. ఏంటది? లిమిట్. తల్లి తండ్రి మాట్లాడచ్చు, దానికి ఒక హద్దు ఉంది. భార్య భార్యే బెడ్రూమ్లోకి పోయిన తర్వాత పైన చెయ్యేస్తా. గురువు గారు ఎలా ప్రవర్తించాలి, తమ్ముడు ఎలా ప్రవర్తించాలి, కోడలు ఎలా ప్రవర్తించాలి, కూతురు ఎలా ప్రవర్తించాలి, ఇలా ఏ సంబంధానికి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, వ్యక్తులను బట్టి నువ్వు ఎలా ప్రవర్తిస్తే ఆ సంబంధం నిలబడుతుంది, ఆ సంబంధం యొక్క అని తెలిసిన ఏకైక మర్యాద పురుషోత్తముడు. సో నీ లిమిట్ దాటి నువ్వు ప్రవర్తించిన నాడు ఏ సంబంధమైనా, అదేదో తెలుగులో సామెత ఉంది కదా, అతి సర్వత్రా. ఓకే, లైఫ్లో ఒక్కసారైనా ఐస్ క్రీమ్ ఎంతమంది తిన్నారు? తిన్నారా? అందరూ తిన్నారా?
మీలో ఎంతమందికి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం అని దాదాపుగా చెప్తారు. మీలో ఎంతమందికి అమ్మ ప్రేమ అంటే ఇష్టం?
అందరికి ఇష్టం.
అందరికీనా? మరి ఐస్ క్రీమ్కి అమ్మ ప్రేమకి తేడా తెలీదా? ఐస్ క్రీమ్కి అమ్మ ప్రేమ రెండు ఇష్టమే కదా, మరి రెండింటికి తేడా లేదా? ఏమ్మా,
సందర్భానుసారంగా ఐస్ క్రీమ్ అవసరం, అమ్మ ప్రేమ శాశ్వతంగా కావాలి.
అమ్మ ప్రేమ అంటే ఇష్టం, ఐస్ క్రీమ్ అంటే ఇష్టం, అమ్మ ప్రేమ అంటే ఆనందం. ఏమంటారు దాన్ని? సంతోషానికి ఆనందానికి తేడా ఏమిటి? ఎండ ఒకటేనా? చెమట పట్టి వచ్చింది, ఏ ఫ్యాన్ కింద కూర్చున్నాం, సంతోషం. మన పిల్లలు మనం వచ్చి కలుసుకున్నారు, అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది ఆనందం? బయట నుంచా లోపల నుంచా? అమ్మ ప్రేమకి ఐస్ క్రీమ్కి తేడా అది. ఇష్టము అన్నది మనం ఒక బేస్ లైన్, స్టార్టింగ్ పాయింట్లా తీసుకున్నామంటే, ఇష్టం ముదిరితే ఏమంటాము? ఇష్టం ముదిరితే ప్రేమ, ప్రేమ ముదిరితే పిచ్చి, పిచ్చి ముదిరితే మోహం, మోహం ముదిరితే వ్యామోహం. ఇవి ప్రేమ స్థాయిలు. మనం ఒకరిని ప్రేమించామంటే ఎన్ని స్థాయిల్లో మన ప్రేమ ఉంటుందో మనం చూడొచ్చు. ఇష్టం అన్నది బేస్గా తీసుకుంటే ఇష్టం ముదిరితే ప్రేమ, ప్రేమ ముదిరితే వ్యామోహం, వ్యామోహం ముదిరితే వెర్రి వ్యామోహం. భగవంతుడికి మన మీద ఉన్న ప్రేమ ఏంటో తెలుసా? వెర్రి వ్యామోహం. మనకి ఇష్టం దగ్గరన్నా ఉన్నామా? ఇష్టం దగ్గరన్నా ఉన్నామా? సీతారాముల ప్రేమ మనకి నేర్పించేది ఏంటి అని అంటే, భార్యాభర్తల ప్రేమ మాత్రమే కాదు, సీతమ్మ జీవుడికి సంకేతం, రామచంద్రుడు భగవంతుడికి సంకేతం. ఒక జీవుడు భగవంతుడిని చేరటానికి కావలసిన తాపత్రయం సీతమ్మ నేర్పిస్తుంది. ఒక జీవుణ్ణి చేరుకోవటం కోసం భగవంతుడు పడే తాపత్రయం ఎవరు నేర్పిస్తున్నారు? రామచంద్రుడు నేర్పిస్తున్నారు. వారిద్దరి మధ్య సంధానకర్తలాగా హనుమంతుల వారు, అంటే ఒక గురువు ఉంటాడు. అర్థమైందా? సో ఈ ప్రేమ కేవలం భౌతికమైన సంబంధానికి మాత్రమే కాకుండా భగవంతుని పట్ల కూడా ప్రసరించేటట్టు మనం ఆలోచించాలి. అప్పుడే రామాయణం మనకి అర్థమవుతుంది. అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
చుట్టూ చాలా లగ్జరీస్ ఉన్నాయి, తిండులు ఉన్నాయి, మంచి మంచి భవనాలు, పడకలు, ఫుడ్ అన్నీ ఉన్నాయి. కానీ అమ్మకి వాటితో పనే లేదు. అమ్మకు కావాల్సింది రాముడు మాత్రమే. సో సముద్రం మన చుట్టూ ఉంటే తాగడానికి ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు కదా. మంచి గుక్కెడు మంచినీళ్ళు ఉంటే చాలు. సో నాకు ఎలా ఉంది అని అంటే చుట్టూ సముద్రం, అంతా ఉప్పు నీరు, తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు లేని దానిలాగా ఉన్నాను నా పరిస్థితి. నా చుట్టూ సముద్రం ఉంది, అన్ని భోగాలు విలాసాలు అన్నీ ఉన్నాయి, కానీ తాగడానికి యోగ్యమే కాదు అని సీతమ్మ చెప్తుందన్నమాట. అలా చెప్తూ అక్కడున్న రాక్షస స్త్రీలతో కూడా అంటుంది, ఎందుకు అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకుని నా టైం వేస్ట్ చేసుకుంటారు, నన్ను చంపితే చంపేసేయండి, ఆల్రెడీ ఒకసారి చెప్పేశాను కదండి, మళ్ళీ ఎన్నిసార్లు చెప్పమంటారు అని అడగచ్చు కదా హనుమంతుల వారు. అడిగారా? ఏ ఏంటండి
ఆయన మీద ఉన్న భక్తి,
ఆయన మీద ఉన్న భక్తి. ఓకే, రాముడు అంటాడు, ఇప్పుడు ఒక రోగికి కొన్ని మందులు వేస్తుంటే కొంచెం స్వస్థత కలుగుతూ ఉంటుంది కదా, అలా నాకు సీతమ్మ మాటలు ఆ మందు లాంటివి. నేను సీతమ్మ దూరమై బాధపడుతూ ఒక రోగంతో ఉన్నవాడిని. నువ్వు సీతమ్మ మాటలు చెప్పావనుకో, నాకు కొంచెం మందు తగిలినట్టుగా కొంచెమైనా బ్రతకాలన్న ఆశ కలుగుతుంది. ఇంకా చెప్పవా, మళ్ళీ చెప్పవా, మళ్ళీ చెప్పవా అని చెప్పిందే మళ్ళీ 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 చెప్పించుకుని ఆయన నారాయణం వందే యతీశ్వర ప్రియానందం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీరామ్. నిన్న మనము సమస్యలు గురించి, అవి వివాదాలు వస్తే రాముడు ఎంత హుందాగా దాన్ని పరిష్కరించాడు అనే విషయం గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ రోజు సీతారాముల మధ్య ప్రేమ కలిగించకూడదు అనేటట్టుగా తను ప్రవర్తించాడంట. రాముడు కూడా అలా సీతమ్మ కూడా ఎటువంటి కష్టము కలగకూడదు, ఏదైతే సీతమ్మకు ఆనందాన్ని కలిగిస్తుందో అలా ప్రవర్తించేవాడు వేరు చెయ్యలేరు. ఎందుకు అని అడుగుతారు వాళ్ళు. ఏంటి అంత నేను తీసుకొచ్చేసాం కదా, నిన్ను వేరు చేస్తాం కదా, కరెక్టే కదండి, వేరు చేసేసారు కదా, మనసులో ఉన్నాడు. ఓకే, ఇంకా రామనామ స్మరణతోనే ఉంది అమ్మ. ఇంకా సూర్యుడు కాంతి రెండు ఉన్నాయి, అవునండి. సో కాంతి మన దాకా వస్తుంది కదా, మన దాకా వచ్చిందన్నంత మాత్రాన సూర్యుడి నుంచి విడిపోయిందన్న అర్థం లేదు కదా. ఓకే, కాంతి మన దాకా వచ్చేసిందని సూర్యుని పక్కన పెట్టేస్తే కాంతి వెళ్ళిపోతుంది. అలాగే నేను కాంతిని, రాముడు సూర్యుడు, మీ దగ్గరకు వచ్చినట్టుగా కనిపిస్తున్నాను, కానీ ఆయన లేకపోతే నేను లేను. సో మా ఇద్దరికి సూర్యుడు కాంతికున్న అవినాభావ సంబంధము, అర్థం చేసుకోండి పిచ్చివాళ్ళారా అని అమ్మ చెప్తుందన్నమాట.
ఇదంతా చూసిన హనుమంతుల వారికి పాపం కళ్ళనీళ్ళు ఆగవన్నమాట. అరే ఏంటి సీతమ్మ ఇంతమంది ఇన్ని రకాల, ఆయనకు అర్థం కావట్లేదు. పోనీ ఇంతటి గొప్ప తల్లిని వదిలేసి రాముడు ఎలా బతకగలుగుతున్నాడు? అది కూడా నాకు అర్థం కావట్లేదే. ఎలా బతుకుతున్నారు వీళ్ళిద్దరూ? రాముడిని వదిలేసిన మరుక్షణం సీతమ్మ బతుకుండకూడదు కదా, అండ్ సీతమ్మ దూరమైన మరుక్షణం రాముడు బతుకుండకూడదు కదా, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఇంత గొప్పగా ఉందే, మరి ఎలా బ్రతుకున్నారు అని హనుమంతుల వారికి డౌట్ వచ్చింది. ఎలా బ్రతుకున్నారండి? ఇంత గొప్పగా ప్రేమించే వాళ్ళు ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండగలరా? ఎలా ఉన్నారు?
ఇద్దరు ఇద్దరు మనసులు ఒకటే కదా, ఇద్దరు వేరు వేరు కాదు, ఒకటే.
ఏంటంటే కానీ దూరంగా ఉంటే బతకలేము కదా. ఏంటంటే
శారీరకంగా
రాముడి మనస్సు ఎవరి దగ్గర ఉంది? సీతమ్మ దగ్గర ఉంది. సీతమ్మడి మనస్సు ఎవరి దగ్గర ఉంది? రాముడి దగ్గర ఉంది. ఇప్పుడు సీతమ్మ ఏదైనా చేసుకుందాము అని అనుకుంది అనుకోండి, లోపల ఎవరున్నారు? రాముడు ఉన్నాడు. రాముడు చేసుకొని ఇస్తాడా? ఆపేస్తాడు. ఇక్కడ రాముడు పోని ప్రాణం వదిలేద్దామంటే రాముడు మనసులో ఎవరున్నారు? సీతమ్మ ఉంది. చేసుకొని ఇస్తుందా? సో ఒకరి మనసులు ఇంకొకరి దగ్గర ఉండడం వల్ల వాళ్ళ ప్రాణాలు ఇంకా వాళ్ళ శరీరం మాత్రమే నిలిచి ఉంది, అంతే తప్ప వాళ్ళ మనసులు ఏకమై ఉన్నాయి. ఒకరి మనసులో ఒకళ్ళు అలా స్థాపితమై ఉన్నారు. వీళ్ళ ప్రేమ ఇంత గొప్పది. అబ్బా దుష్కరం కురుతే రామో, రాముడు ఎంత గొప్ప పని చేస్తున్నాడో, అసలు బ్రతకడం ఎలాగా పాసిబుల్ కాదే, అయినా సరే బ్రతుకుతున్నాడంటే నాకు అసలు అర్థమే కావట్లేదు. వీళ్ళ ప్రేమ వర్ణనాతీతమైనది అని చెప్పి హనుమంతుల వారు తేల్చి చెప్పేస్తారనమాట. అమ్మా రాముడు అలా పడుకుంటాడు, అసలు నిద్రే పట్టట్లేదు ఆయనకి. కానీ ఏదైనా అలసట మీద ఏదైనా ఒక్కసారి అలా కునుకు తీస్తాడు అనమాట. కునుకు తీసి సడన్ గా లేచి సీత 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 అని అరుస్తాడు. నీకేదో అయిపోయింది, నేను రావణాసురుడు తీసుకెళ్తున్నట్టుగా ఊహించుకుని క్షణం కూడా నిద్రపోవట్లేదమ్మా. నిన్ను ప్రతి క్షణం తన కళ్ళల్లో నింపుకొని ఎప్పుడు ఏం జరిగిపోతుందో నా సీతమ్మకి అని చెప్పేసి సడన్ గా ఉలికి పడిపోతాడు. ఉలికిపడి ఏడుస్తాడు, అయ్యో నా సీతకి ఏమైందో, నా సీతకి ఏమైపోయిందో అని. అండ్ అంతేకాదు, అలా ఒకసారి తన మీద తేళ్లు జల్లులు లాంటివి ఏదో ఒకటి పాకుతున్నాయి అనుకో, శరీరం స్పృహలో కూడా ఉండట్లేదమ్మా. నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక పువ్వును చూస్తే ఏ నా సీత నవ్వు ఇలా పువ్వులా ఉంటుంది కదా, ఒక జింకను చూస్తే ఆ జింక కళ్ళు నా సీతలా ఉన్నాయి కదా అని చెట్టును బాధపడుతోంది. ఓకే, ఇంకా
ఆమె కోసము ఆయన ఆమెకి ఇలా బాధ.
నా మా ఆయన, మా రాముడు నా గురించి ఇంత బాధపడుతున్నాడా అన్నది అమృతం. కానీ అయ్యో తిండి తినట్లేదా, సరిగ్గా పడుకోవట్లేదా అని బాధ. ఆ టైంలో సీతమ్మ ఇంకొక మాట అంటుంది. ఏమని అంటే, నాకు తెలుసు హనుమ రాముడికి నేనేంటో, ఎందుకు అని అంటే నేనిచ్చిన ప్రేమ దేనికి సాటి రాదు. ఆయన ఎవ్వరితో ఉన్నా కూడా నా కొరతని అనుక్షణం అనుభవిస్తూనే ఉంటాడు. ఇది సీతమ్మకి రాముడి మీద ఉన్న నమ్మకం. నేను లేకపోయినా నన్ను తలుచుకుని నా కొరతని అనుక్షణం అనుభవిస్తూనే ఉంటాడు, ప్రతి క్షణం అనుభవిస్తూనే ఉంటాడు. ఇది నాకు తెలుసు హనుమ, కానీ ఉంటుంది కదా ఏదో తెలుసుకోవాలని ఆత్రం, అందుకని నిన్ను అడిగాను, కానీ నా రాముడి గురించి నాకు తెలుసు అని సీతమ్మ అంటుందన్నమాట. ఇది సీతమ్మ అనేది. తర్వాత ఈ విషయాన్ని వెళ్ళి హనుమంతుల వారు ఆ చూడామణిని ఇవ్వడం అంతా చేస్తారు, మనకి తెలిసిందే. అప్పుడు రాముడు అంటాడు, సీతమ్మ ఎలా ఉంది అని అంటే, నియతాం అక్షతాం, సీతమ్మ నియమంతో ఉంది, నిన్నే కోరుకుంటోంది, అక్షతాం బ్రతికే ఉంది అని చెప్పగానే ఇమీడియట్ సెకండ్ నేను సీతమ్మని వదిలి ఉండలేను, పద వెళ్దాం అని చెప్పి ఇమీడియట్ గా బయలుదేరుతాడు.